రాము అద్దరగొట్టేశావయ్యా, బిగ్ బాస్ హౌస్కి నువ్వే బెస్ట్ కెప్టెన్వి. తర్వాత రాము రాథోడ్ని లేపి చప్పట్లు కొట్టారు నాగ్. కెప్టెన్గా ఇర్రగొట్టావు, సంచాలకగా ప్రతి నిర్ణయం కరెక్ట్గా తీసుకున్నావు, అందరితో మంచిగా పనులు చేయించావు. నాకైతే ఇప్పటి వరకు ఈ హౌస్కి నువ్వే బెస్ట్ కెప్టెన్ అంటూ ఆకాశానికి ఎత్తేశారు నాగ్. ఆ తర్వాత గోల్డెన్ స్టార్ ఇచ్చారు నాగార్జున. ఆటలో ఫౌల్ జరుగుతుందని తెలిసినప్పుడు నువ్వు గట్టిగా చెప్పు, నువ్వు అనుకున్న దానికి నిలబడు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో మరిచిపోకు, ఎక్కడి వరకు వచ్చావో కూడా మరిచిపోకు అని విలువైన సలహా ఇచ్చారు నాగార్జున. రీతు కాదు చీతు, కక్కుర్తి జంట కక్కుర్తి పని. ఆ తర్వాత బెలూన్ టాస్క్ గురించి డిస్కషన్ మొదలైంది. సంచాలక్గా ఉన్న ఇమాన్యుల్ని లేపి ఆ గేమ్ మెయిన్ రూల్ ఏంటి అని అడిగారు. బెలూన్ గాలిలో ఉండాలి సార్, కానీ వీళ్ళు తెలివిగా పక్కన పెట్టి ఆడారు అని చెప్పాడు. ఆ టైంలో ఆ కన్నింగ్ గేమ్ ఆడిన కక్కుర్తి జంట రీతు, డమాల్ పవన్లు దొంగ చూపులు చూస్తూ కనిపించారు. సంచాలక్గా నువ్వు ఫెయిల్ అయ్యావు. గోల్డెన్ స్టార్ ఇమాన్యుల్, ఎస్వి కృష్ణారెడ్డి గారి పవర్ఫుల్ డైలాగ్ ఒకటి చెప్పనా? భగవంతుడు అన్ని చోట్ల ఉండలేడు కాబట్టే అమ్మని సృష్టించాడు. బిగ్ బాస్ అన్ని చోట్ల ఉండలేడు కాబట్టి.